హాయ్ అండి, ఈరోజు నేను చేసేది దొండకాయ పచ్చి కారం కొబ్బరి వేసి కూర అండి. దొండకాయ అండి, ఇంకో ముప్పావు కిలో దొండకాయలండి. ఇలా కడిగి ఇలా దొరుకున్నాను, పలచగా దొరుకున్నాను. సన్నగా దొరుకుంటే తొందరగా మగ్గుతాయి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వేసిన గ్రైండ్ చేసిన కారం, కొంచెం కొబ్బరి పచ్చి కారం అండి. దీంట్లో ఎండు కారం కూడా పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు పొడి, అది మీ ఇష్టం. నేను పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుందని వేసాను. దీంట్లోకి పోపు దినుసులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ అండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం కరివేపాకు, నూనె, ఇంతేనండి. స్టవ్ వెలిగిద్దాం. వెలిగించి నూనె కొంచెం వేసుకోవచ్చండి, కొంచెం పడుతుంది, వేగాలి కదా దొండకాయలు. ఈ కూర బాగుంటుందండి, కొబ్బరి వేస్తాం కదా, కొంచెం కొబ్బరి వేసి చపాతీల్లో కూడా నంచుకోవడానికి బాగుంటుందండి ఈ కూర. పోపు దినుసులు వేసి పోపు దినుసులు వేయింది ఇదిగోండి వేగుతున్నాయి. ఈ వేసిన రెండు మిరపకాయలును ఆ పచ్చి కారమేనండి. కారం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేను శనగపప్పు వేయటం లేదు, అది వేసుకొని చేసుకోవచ్చు కావాలంటే. నేను శనగపప్పు వేగుతుండగా కొంచెం కరివేపాకు వేద్దామండి. వేగిపోయినాయి. దీంట్లో దొండకాయలు వేసుకుందాం. కొంచెం నూనె ఎక్కువ కదా బాగా వస్తుంది. దీంట్లోకి పసుపు, ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు, పసుపు వేసుకొని, ఎప్పుడు కారం వేసుకొని కూర పొడి వేసి అలా కాకుండా ఇది కొంచెం వెరైటీగా చేసుకున్నట్టు ఉంటుంది. మధ్య మధ్య కలుపుకుంటూ ఉండాలండి. ఇది కలుపుతూ ఉంటే తొందరగా మగ్గుతుంది, అడుగంటకుండా. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఉడికిపోయింది.
ఇదిగోండి ఇట్లా ఉడికిపోయిందో చూడండి. ఇప్పుడు కొబ్బరి అది వేసేస్తే బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మనం మూత లేకుండా ఉంచామనుకోండి, కొంచెం అది దానికి కారం పడుతుంది, అయిపోతుంది, సరిపోతుందండి. ఇట్లా పెడితే అంతేనండి. ఇటు కొబ్బరి వేసే బదులు పచ్చి కారం కొబ్బరి వేస్తే ఇట్లా ఎండు పొడి కా ఎండు కొబ్బరి కూడా గ్రైండ్ చేసి కొబ్బరి చిప్పని గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా వేసాను, బాగుంటుందని పచ్చికారం పచ్చి కొబ్బరి వేస్తేనే బాగుంటుందని వేసాను. అంతేనండి, దొండకాయ పచ్చికారంతో కూర అండి. ట్రై చేయండి చేయని వాళ్ళు. అంటే మామూలుగా కొందరు వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటారు ఆ పచ్చిమిరపకాయ గ్రైండ్ చేస్తూ, నేను అది వేయకుండా చేశానండి. చూడండి, ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.